మనం ప్రశాంతంగా ఉండాలి అంటే వీలైనంత వరకు ఎవరిని విమర్శ చేయకూడదు. వీలైనంత వరకు కాదు, అసలు ఎవరిని విమర్శ చేయకూడదు. ఎవరితో కూడా ఆర్గ్యుమెంట్స్కి ఎంటర్ కాకూడదు. వీలైనంత వరకు వాళ్ళు ఏం చెప్తున్నారు విని మనము ఏదైనా ఒక పాజిటివ్ సజెషన్ ఇవ్వాలి. ఆ సజెషన్ ఇచ్చినప్పుడే వాళ్ళకి అర్థం కావాలి ఏమిటి అంటే, అరే మనం మాట్లాడిన తప్పు లేదా మన ఆలోచన తప్పు అని వాళ్ళకి అర్థం కావాలి. కానీ మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎదుటి వ్యక్తిని విమర్శ చేయకూడదు. విమర్శ చేసి నేనే కరెక్టు అనేదో ప్రూవ్ చేయాలని, అతనికన్నా నేనే కరెక్టు అని ఎప్పుడూ ఆలోచించకూడదు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, కీర్తి కోసం ఎప్పుడు పరిగెత్తకూడదు మనకి. అంటే నాకేదో పేరు రావాలి అంటే, నేను ఇప్పుడు ఒక ఆఫీస్లో పనిచేస్తున్నాను, ఈ పని చేసిన వెంటనే నాకు మేనేజర్ అప్రిషియేట్ చేశారు లేదా సీనియర్ లెవెల్లో అప్రిషియేట్ చేశారు కాబట్టి ఇంకో పని చేయాలి, అప్రిషియేషన్ కోసం పని చేయాలి, నా పేరు ఇంకా ముందుకెళ్ళాలి, నేను ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలి అంటే ఎప్పుడు కూడా కీర్తి కోసం మనం పరిగెత్తామంటే నాకు మంచి పేరు వస్తుంది. మనం ఎప్పుడైతే కష్టపడతామో భగవంతుడు తప్పకుండా మనకు మంచి పేరు ఇస్తాడు. కానీ కీర్తి దాహంతో మనం పరి పరిగెడితే కొన్నిసార్లు ఏమైపోతుందంటే, ఆ కీర్తి సంపాదించడానికి మనం ఎంతో ఆందోళన చెందిపోతాం, ఎంతో స్ట్రెస్ వచ్చేస్తుంది, మనకి తెలియకుండా మన కెపాసిటీ మించి వెళ్ళిపోతాం. అందువల్ల ముఖ్యంగా మనకి ఏం కావాలి అంటే, ఒక వయసు వచ్చిన తర్వాత, ఒక ఏజ్ వచ్చిన తర్వాత ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సింది, నా ఏజ్ ఇది, ఓకే, నా కెపాసిటీ ఇది, సో నా బౌండరీస్ ఇది. అందువల్ల ఇవన్నిటినీ అర్థం చేసుకొని, అంతేగాని ఇప్పుడు ఒకప్పుడు నేను ఏదో అద్భుతంగా చేసేసాను కదా, ఇప్పుడు కూడా నేను అలాగే చేయాలి, లేదంటే ఇంతకుముందు నేను నెంబర్ వన్ను, ఇప్పుడు కొంచెం తగ్గితే కష్టము. వయసు పెరిగే కొద్దీ తప్పకుండా మనం తగ్గాలి. ఇప్పుడు ఒక ముఖ్య విషయం చెప్పాలంటే, నాకు నచ్చిన ఒక సంఘటన ఏమిటంటే, ఇప్పుడు మన సినిమా హీరో జగపతి బాబు గారిని తీసుకుంటే ఆయన మంచి సినిమాలు చేశారు, అయిపోయింది, తర్వాత హీరోగా చేశారు. ఆ తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత, ఏజ్ వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏమిటంటే, హీరోగా నేను తగను, ఎందుకంటే హీరోగా నేను చేసినా కూడా నేను డబ్బులు ఖర్చు పెట్టి పబ్లిక్ని తీసుకురావాలి, ఆడియన్స్ని తీసుకురావాలి. ఆయన ఒక రియలైజేషన్కి వచ్చి ఆయన ఏమన్నా అంటే, ఓకే ఇప్పుడు నాలో ఉంది ఆర్టిస్టు, అది హీరోగా చేస్తే ఏంటి, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తే ఏంటి అని తనకు పా తనకు తానుగా తగ్గాడు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తగ్గాడు. తగ్గడం వల్ల చాలా ప్రశాంతమైన జీవితం ఉంది. అలాగే ఇప్పుడు మనం సత్యం రామలింగరాజు గారిని తీసుకుంటే, రామలింగరాజు గారు చాలా మంచి సేవ చేశారు, సమాజానికి ఎంతో చేశారు. కానీ తన కంపెనీని మంచి స్థాయిలో పెట్టాలి అనే ఒక కీర్తితో ఆయన ముందుకెళ్ళడం వల్ల పాపం ఆయన చాలా ఇంకా తను చేయలేని పరిస్థితికి వచ్చిన తర్వాత అప్పుడు ఒప్పుకున్నాడు, ఇవన్నీ పొరపాట్లు జరిగాయి అని ఆయన చెప్పడం వల్ల ఒక విధంగా అప్పుడు ఆయనకు ప్రశాంతత వచ్చింది. అందువల్ల మనం ఆలోచించుకుంటే ఏమిటి అంటే, మన స్థాయి మనం తెలుసుకొని, నా కెపాసిటీ ఏమిటి అని తెలుసుకొని కొంచెం తగ్గడంలో ఏ విధమైన తప్పు లేదు. ఇంతకుముందు నేను ఈ టెక్నాలజీలో నెంబర్ వన్ అంటే, ఇప్పుడు ఇంకా యంగ్ జనరేషన్ వస్తున్నాయి, నెక్స్ట్ జనరేషన్ వచ్చేస్తున్నాం. మనం ఒక మిడిల్ ఏజ్కి వచ్చి ఇంకొంచెం ముందుకెళ్తున్నప్పుడు మనము ఆ యంగ్ యంగ్ జనరేషన్ లోపలికి ఇన్వైట్ చేసి మనం ప్రశాంతంగా మనకి ఏదైతే సూట్ అవుతుందో అది చేసి ఆనందదాయకంగా ఉండాలి. అంతేకాని ఇంతకుముందు నెంబర్ నెంబర్ వన్, నేను ఎప్పుడు నెంబర్ వన్ ఉండాలి అని మనం పరిగెత్తడం మాత్రం ఎప్పటికీ కరెక్ట్ కాదు.